అక్కడి నుంచి మన జిల్లా స్థాయిలో వచ్చేసరికి మూడవ తారీఖున ప్రతి బూత్ నుంచి కూడా మన కార్యకర్తలు అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి జిల్లా సమావేశం అమలాపురంలో పెడుతున్నారు. అమలాపురంలో పెట్టినటువంటి మూడో తారీఖు కార్యక్రమం రోజున మన జిల్లాలో మన జిల్లాలో సభ్యత్వ కార్యక్రమం మొదలవుతుంది. యాక్చువల్గా అన్ని జిల్లాల్లోనూ కూడా జరుగుతుంది. మన జిల్లా వరకు మనం మాట్లాడుకుంటే మూడవ తారీఖున అమలాపురంలో వచ్చినటువంటి వెయ్యి మంది వచ్చినా రెండు వేల మంది వచ్చినా అందరూ ఒకేసారి సభ్యత్వాలు నమోదు కార్యక్రమం చేసుకుంటారు. ఆ సభ్యత్వంలో అక్కడి నుంచి మనం గ్రామాలకి ప్రజల దగ్గరికి వెళ్తాం.
అలాగే మనం ఈ దేశం కోసం పనిచేసే పార్టీ బీజేపీ ఒక్కడే. ఇవాళ దేశం గురించి ఆలోచించే పార్టీ బీజేపీ ఒక్కడే. మనం చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి చెప్పుకోవడానికి. మన పథకాల ద్వారా కానీ నూట ఎనభై పథకాలు పెట్టిన ఘనత మన మోడీ గారు దక్కింది. ఇవాళ పథకాలు ఎన్నింటిలో ఇవాళ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనే అమల్లో ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతీయ పార్టీలు కొన్ని మాయని చెప్పుకున్న దాంట్లో ప్రతి దాంట్లో మనది వాటా ఉంది. అలాగే మనం కూడా అన్ని పథకాలు కూడా మన ప్ర- ప్రమేయం ఉన్నది. ఇప్పుడు ఇవాళ ఒక అంగన్వాడీలు ఉన్నాయి, లేకపోతే అంగన్వాడీల్లో పూర్తి వాటా మొత్తం కేంద్రంది. అలాగే ఈ పథకాలన్నీ కూడా చెప్పుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఈ రకంగా మనం ప్ర ప్రజలను ప్రభావితం చేసి మనం ఏదో ఓటు కోసం అడుగుతున్నట్టు వాళ్ళని జాగ్రత్తగా పార్టీలో తీసుకురావాలా. కొంతమంది అటు ఇటు సందిగ్ధంలో ఉంటారు, ఏ పార్టీకి వెళ్దాం, బీజేపీ అంటే పా పార్టీ అది కాదు, జాతీయ పార్టీ, దేశం కోసం పనిచేసే పార్టీ. దీంట్లో మీరు ఉండడం వల్ల మీ గౌరవం పెరుగుతుంది కానీ మీకు ఏమీ జరగదు. దీంట్లో ఒక దానికి మీరు ఏమి దీనికోసం మీరు ఏమి ఆశించి వచ్చినట్టు కాదు. ఇది పార్టీలో ఈ దేశం కోసం పనిచేసే పార్టీలో మనం కూడా భాగస్వామ్యం అవుతాం, మనం కూడా ఒక సైనికుడు అవుతాం అన్న టైపులో మనం చెప్పగలిగితే సభ్యత్వాలు బాగా జరుగుతాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
అన్ని బూతుల్లోనూ సమావేశం దేశవ్యాప్తంగా పిలిపించింది. మీ బూత్లో అలాగే అన్ని బూతుల్లోనూ ఎక్కడ మట్టుకు అక్కడ నాయకులు ఉన్న చోట మనం ఖచ్చితంగా బూత్ వారి సమావేశాలు పెట్టుకోవాలి. ఇది ముప్పై ఒకటో తారీఖు. ఇంకా దీనికి శక్తి కేంద్రాలు ప్రముఖులు కూడా వాళ్ళని జాయింట్లు కూడా పెట్టుకోమని చెప్పేసి ఇప్పుడు పిలిపించారు. ఏంటంటే రోజు రోజుకి ఇంపార్టెన్స్ పెరుగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం బూత్ స్థాయి సమావేశాలు ఎలా జరుపుతున్నాం ఏంటనేది కూడా పర్యవేక్షణ చేస్తారు.
వ్యాప్తంగా ఆయన ఆయన సభ్యత్వ నమోదుతోటి శ్రీకారం చుడతారు. అదేవిధంగా రెండో తారీఖున రాష్ట్ర పార్టీ నాయకుల ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తారు. మూడో తారీఖున రాజోలు మండలంలో అత్యధికంగా కూడా ఈ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ.